Hi friends.
Hi friends.
Welcome to our new vlog. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే ఈ చిన్న పేపర్ మీద మా వైఫ్ స్కెచ్ అయితే గీస్తాను. ఈ స్కెచ్ అయితే గీస్తున్నానండి మా వైఫ్ది. దీనికైతే ఒక పేపర్, ఓ పెన్సిల్, ఓ రబ్బరే, ఇదే మనం వాడేది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
పైకి అదిగో.
బార్డర్ అయితే సెట్ చేసుకున్నామండి. ఇప్పుడైతే స్కెచ్ మొదలు పెడుతున్నా. రఫ్గా అయితే గీసుకున్నామండి. మనం రఫ్గా తీసుకున్నాక దాని మాన్యువల్ చూద్దాం. ముందైతే మెజర్మెంట్స్ కరెక్ట్గా వచ్చినాయా లేదా అన్నది అయితే చూస్తున్నా.
ఛార్జింగ్ అయిపో.
ఫైనల్లీ నాకైతే 10 నిమిషాలు పట్టిందండి. మీకు ఫార్వర్డ్ చేసి చూపిస్తున్నాను. ఎలాగుందన్న అయితే చెప్పండి. రెండు పక్క పక్కన పెడుతున్నాను. <laughs> చాలా రోజుల తర్వాత అయితే ట్రై చేశాను. ఎలాగుందన్నది అయితే చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.